రెండు కేసు.
ఒక నిమిషం ఆగండి అబ్బా, అట్లాగే ఉండు.
అందరికీ నమస్కారం. రూరల్ సర్కిల్లో ఒక ఏడు కేసులు ఎడ్లపాడు, నాదెండ్ల, చిలకలూరుపేట రూరల్ సంబంధించిన ఈ ట్రాన్స్ఫారాలు పగలగొట్టడం, మరి తర్వాత నీళ్ల మోటార్స్లో రాగి వైరు తీయటం, ఈ నేరాలు ఒక ఏడు నేరాల్లో మనం ఒక ఏడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. నల్లబోతు సామేలు, పాకనాటి శివలక్ష్మయ్య, పాకనాటి గోపి, వీళ్ళందరూ కూడా కోటప్పకొండకు సంబంధించిన వాళ్ళు. తర్వాత బండారు గోపి, రాసమంటి శ్రీనివాసరావు, నాగబోయిన శ్రీనివాసరావు, గంజి ప్రేమ్ కుమార్ అనే ఏడు మందిని అరెస్టు చేసి వాళ్ళ దగ్గర తర్వాత మన సుమారు ఒక పదిహేను కేజీలు వైరు, ఈ ట్రాన్స్ఫార్మర్ వైరు, తర్వాత ఒక యాభై మీటర్లు ఈ వాటర్కి సంబంధించిన దాంట్లో, తర్వాత ఒక ఐదు లక్షల ముప్పై వేల రూపాయలు క్యాష్ని సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా నరస చిలకలూరుపేట రూరల్లోనే ఒక రెండు గ్రేవ్ కేసులు సిఐ గారి ఆధ్వర్యంలో మరి హీరో హోండా సిటీ ఒకటి, ఇంకొకటి స్విఫ్ట్ డిజైర్, ఒకటేమో నాలుగు లక్షల యాభై వేలు, ఒకటేమో తొమ్మిది లక్షల యాభై వేలు, మొత్తం ఆల్ టుగెదర్ పంతొమ్మిది లక్షల ఎనభై ఐదు ఎనభై ఐదు వేల రూపాయలు మరి వాల్యూ కలిగినటువంటి ప్రాపర్టీని సీజ్ చేసి ఈ తొమ్మిది కేసుల్లో వీళ్ళ పది మందిని అరెస్ట్ చేసి ఈ రోజున రిమాండ్కి పంపిస్తూ ఉన్నాం. మరి చాలా కేసులు సిఐ గారి టీము అండ్ ఎస్ఐ అనిల్ ఆధ్వర్యంలో మంచి రికవరీ చేశారు. వాళ్ళ స్టాఫ్ని, ఎస్ఐని, సిఐని ఇద్దరిని కూడా మొత్తం అందరికి కూడా క్యాష్ రివార్డ్స్కి ప్రపోజల్ పంపిస్తూ ఉన్నాం. కూడా భవిష్యత్తులో కూడా ఇంకా కొన్ని అఫెన్సులు ప్రివెంట్ చేయాల్సి ఉంది, ఇంకా కొన్ని నేరాలు డిటెక్ట్ చేయాల్సి ఉంది. అవన్నీ కూడా చేసి ఎవరికైతే పోయినాయో వాళ్ళకి తిరిగి ఆ సొత్తుని మా కోర్టు ద్వారా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం.
టౌన్లో కొన్ని వీళ్ళందరి మీద కూడా సస్పెక్ట్ షీట్కి ప్రపోజల్ చేయమని చెప్పేసి నేను సిఐ గారిని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. త్వరలో వీళ్ళపైన సస్పెక్ట్ షీట్లు కూడా ఓపెన్ చేస్తాం. అదేవిధంగా చిలకలూరుపేట టౌన్లో గాంజా కానీ, లేకపోతే కాక్ ఫైట్ కానీ, లేకపోతే గ్యాంబ్లింగు, తర్వాత ఇవన్నీ కొన్ని ఇన్ఫర్మేషన్ వస్తూ ఉన్నాయి. వీటన్నిటిపైన కూడా ఉక్కుపాదం మోపుతాం. మీకు తెలిసి ఉంటే మీరు కూడా సమాచారం మాకు ఇవ్వచ్చు. మరి ఈ రోజున వీళ్ళందరినీ కూడా ఈ పోయిన సొత్తు అంతా కూడా స్వాధీనం చేసుకొని ఎవరైతే పోగొట్టుకున్నారో వాళ్ళకి ఇవన్నీ కూడా కోర్టు ద్వారా హ్యాండ్ ఓవర్ చేస్తాం.